అలా సాయంకాలం NANDYALA వీధుల్లో తిరుగుతుండగా నాకైతే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్గా కనపడింది, Natural చికెన్ పకోడీ కార్నర్ అని. ఇంకా నేను వెళ్ళి ఒక 100 రూపీస్కి అయితే చెప్పుకున్నాను అనమాట ఆర్డర్. ఇంకా చెప్పగానే ఒక 10 మినిట్స్కి అయితే వచ్చేసింది. ఇంకా వీళ్ళు మెయిన్గా ఏంటంటే న్యాచురల్గా ఉండిద్ది అనమాట, ఏమి ఇంగ్రీడియంట్స్ అవి ఏం కలపరు. అందుకే కొద్ది కాస్ట్ కూడా ఎక్కువ, మిగతా వాటి షాపులతో పోలిస్తే ఇక్కడ కొద్ది కాస్ట్ ఎక్కువ అనమాట. కేజీ 300 ఇక్కడ. ఇక్కడ నిజంగానే ఏం కలపలేదు వాళ్ళైతే చికెన్కి, బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. నాకైతే బాగా నచ్చింది. నేనైతే చికెన్ పకోడీ చాలా ప్లేస్లలో అయితే ట్రై చేశాను, నాకు ఎక్కడ అంత ఇంపాక్ట్ అనిపించలేదు అనమాట టేస్ట్ విషయంలో. ఇక్కడైతే బాగా నచ్చింది నాకైతే. అందులో ఇక్కడ జనాలు మాత్రం అసలు మామూలు లేరు, క్రౌడ్ తొందర తొందరగా సేల్ అయిపోతున్నాయి వాడికైతే. వామ్మో, మంచి బిజినెస్ అనమాట ఇది మాత్రం. బట్ టేస్ట్ కూడా అలానే ఉందిలేండి. NANDYALA వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా చాలామంది ట్రై చేసి ఉంటారు. ట్రై చేసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు.